క్రీస్తు బోధ మతమార్పిడి చేస్తుందా లేక మనిషిని మారుస్తుందా? క్రీస్తు గురించి బోధించినప్పుడు ఎందుకు హింసించబడుతున్నాం? క్రీస్తు సువార్తని చెప్పినప్పుడు ఎందుకు కొట్టబడుతున్నాం? ఎందుకు అనేక మందిని చంపుతున్నారు? ఇది న్యాయమా? క్రీస్తు బోధ మతమార్పిడి చేసినట్టు ఎక్కడా లేదు, మనిషిని మార్చినట్లుంది. క్రీస్తు బోధ వల్ల పాపాత్ములు నీతిమంతులుగా మార్చబడ్డారు. క్రీస్తు బోధ వల్ల నరహంతకులు మంచివారుగా మార్చబడ్డారు. క్రీస్తు బోధ వల్ల దొంగలు మారారు, మాంత్రికులు మారారు, చెడుతనము చేసేవారు మంచివారుగా మార్చబడ్డారు. క్రీస్తు బోధ సన్మార్గాన్ని బోధిస్తుంది కానీ చెడ్డ మార్గాన్ని బోధించదు.